BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే నిషేధిత గుట్కా, పాన్ మసాలా మరియు సిగరెట్ల అమ్మకాలపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు. సుమారు 2 లక్షల విలువ గల సిగరెట్లు స్వాధీనం. జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం ఏర్పాటు చేయబడిన టాస్క్ ఫోర్స్ పోలీసులు బృందాలు జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు విస్తృత స్థాయిలో దాడులు నిర్వహిస్తూ ఈరోజు 12/7/2024 మధ్యాహ్నం 3 ఈరోజు అనగా 12/7/2024 మధ్యాహ్నం 1 గంట సమయంలో నమ్మదగిన సమాచారం మేరకు కూడా సద్దుల శ్రీనివాస్ తండ్రి సంగయ్య, వయసు 47 సంవత్సరాలు, ఇక వృత్తి పాన్ మసాలా సరఫరాదారులు, నివాసం శివాజీనగర్, సంగారెడ్డి టౌన్, అక్రమంగా పాన్ మసాలా పొగాకు విక్రయిస్తున్నాడని అతని ఇంటిపై రైడ్స్ చేసి సాగర్ 340, అదేవిధంగా RM 39, blue bull 267, అదేవిధంగా మీరాజ్ 120, విమల్ పాన్ మసాలా 207, అదేవిధంగా స్వాగత్ 26, V1 204, Chaini 5, SR 1 328, black లాబుల్ 18, 97, లావాదేవీని అదేవిధంగా 29, ఇక సూయిధరము పూడి 51, గాయి 7, రాజ్ నివాస్ 35, రాజశ్రీ 28, M10, R 47, amber 7, అదేవిధంగా పారిస్ సిగరెట్ బ్లాక్ 40 బాక్సులు, ఇక పారిస్ సిగరెట్లు 40 బాక్సులు, A10 సిగరెట్లు 11 బాక్సులు, సుమారు 2 లక్షల విలువ గల పాన్ మసాలా సిగరెట్లు బాక్సులను స్వాధీనం చేసుకుని నిందితులతో సహా తదుపరి విచారణకై సంగారెడ్డి టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించడమైంది.